Welcome to one nation news. పేదల గుండెల్లో నిలిచిన మహనీయుడు, మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని సింగనమల నియోజకవర్గ నేత ఆలూరు సాంబశివారెడ్డి అన్నారు. బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని చెరువు కట్ట దగ్గర ఉన్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి కార్యకర్తలు, నాయకులతో కలిసి ఆలూరు సాంబశివారెడ్డి, ఎం వీరాంజనేయులు ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆలూరు సాంబశివారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన మంచి పనులే ఆయనను మహానేతను చేశాయన్నారు. ఒక నేత చనిపోతే రాష్ట్రమంతా కన్నీరు పెట్టిందంటే అది ఒక్క వైఎస్ఆర్కు మాత్రమే అన్నారు. ఆయన చేసిన మంచి పనులే అందరి చేత కన్నీరు పట్టించిందన్నారు. భౌతికంగా దూరమైన ప్రజల మనసుల్లో చిరంజీవిగా ఉన్నారన్నారు. ఆయన జీవిత మార్గదర్శకం అన్నారు. వ్యవసాయ రంగంలో విప్లవం తెచ్చి రైతుకు ఊపిరిపోసిన నాయకుడని కొనియాడారు. వైఎస్ఆర్ చేసిన అనేక సంక్షేమ పథకాలు అనేక రాష్ట్రాలకు దిక్సూచిగా మారాయన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు టీడీపీకి మంచి తీర్పునిచ్చారని, అది గుర్తుపెట్టుకుని ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలన్నారు. హామీలను పక్కన పెట్టి వైఎస్ఆర్సీపీ శ్రేణులపై దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. దాడులకు ఇలానే పాల్పడితే తప్పకుండా తిరుగుబాటు మొదలవుతుందన్నారు. పార్టీ నాయకులు మాట్లాడుతూ పేద ప్రజల ఆత్మబంధువు, అణగారిన వర్గాల గుండె చప్పుడు, మడమ తిప్పని మహానేత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలతో కార్పొరేట్ విద్య, వైద్యాన్ని పేద మధ్యతరగతి వర్గాలకు చేరువ చేశారని పార్టీ నేతలు ఎం వీరాంజనేయులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మిద్దె కుళాయప్ప కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా నిర్వహించాము. ఈరోజు అంటే రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా ఎంతకాలం బతికామన్నది కాదు, ఎలా బతికామన్నది ముఖ్యం అనేది ఆయన చెప్పినట్టు నిరూపించుకున్న గొప్ప నేత ఆయన. ఎందుకంటే ఈరోజు ఆయన చనిపోయి ఇన్నేళ్ళైనా కూడా ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, వన్ not eight సేవలు కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అంటే చరిత్రలో పేదల కోసం, విద్యార్థుల కోసం, రైతుల కోసం ఎవరైనా రాజకీయ నాయకుడు నిస్వార్థంగా మనసు పెట్టి ఏదైనా ఒక కొత్త పథకాలు రచించారు అంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలా చేశాడు కాబట్టి ఈరోజు అంటే అధికారాలకు అధికారానికి అతీతంగా, అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన జయంతి ఉత్సవాలు కావచ్చు, వర్ధంతి ఉత్సవాలు కావచ్చు, అంటే సంవత్సరానికి మినిమం రెండు సార్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా, అంటే కొంతమంది పార్టీలు యాక్టివ్ లేకపోయినా వైయస్సార్ జయంతి వర్ధంతి ఉత్సవాలకు మాత్రం డెఫినెట్గా హాజరవుతున్నారంటే దానికి కారణం కేవలం ఆయన పేద ప్రజల కోసం ఆ రోజు నిలబడ్డాడు. పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు వాళ్ళ బతుకులు బాగుపడడానికి రచించినాడు. కాబట్టే ఈరోజు ఆయనకి ఇంత ఘనంగా అందరం కలిసి ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది.